పది కొట్లు ఇప్పుం చే అంటే భ ఇప్పుడు డబ్ేం చేద్దామని కాదు నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే నేను తీసిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్లో చేద్దాం కరెక్ట్ రోయ్ అనుష్క సమంతా ఇలియానా కాజల్ మరికెంత మంచిది లేదురా మరి సడన్ గా మీ ఓనర్ కాడ వస్తే అందరు బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు లో ఇప్పుడే లేచుంటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ సరే సృతి గారు అవుట్ కట్స్ లో దొరికింది కాల్ టాక్సీ కనపడట్లేదు లేదు ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ కి డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకటి ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో తీసుకెళ్లి అక్కడి నుంచి టాక్సీ షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తాను అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదా నా పేరు మీకు ఎలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండా చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మార్కున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి ఇక్కడ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యో వర్సిగే హ్మ్మ్ జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోవడానికి ఎందుకంటారంటండి వాట్ నాన్సెన్స్ పిక్ పట్టుకుంటారంటండి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాసెట్ క్రియేట్ చేస్తారు అట్లాగనే పోలీస్ కేసు అయిందనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యుఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ తొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టుమచ్చ కాదు పిట్టు కవర్ చేసుకుంది ఎమ్మెరైట్ అయ్యి బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేస్ కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి వాళ్ళ నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరి అవ్వద్దు మీ బరువంతా నా భుజాల మీద తీసుకుంటా మోస్తూనే ఉంటా ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్స్ ఇవ్వాలి చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి వాట్సాప్ ఉందిగా అది వాడు సూపర్ చెప్పా పాప అన్ని నేర్పించదురా ఏమో అనుకున్నాం గానీ అన్నలో మంచి లవర్ బాయ్ ఉన్నాడు చూడ నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈడిది రే నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయింది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రా ఎందుకు నన్ను అడుగుతారేంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఈస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకనే అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా రా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకెలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశారనుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముందు ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయం సార్

కాసేపడిన రూమ్ లోకి వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం ఈ లోపల మందు పోసి పడుకో పెట్టం ఆ తర్వాత అమ్మా ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేద్దాం బాబు మాట్లాడితే అన్నా నాన్న మాట విను తప్పును కరెక్ట్గా చేయాలి తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది మన టార్గెట్ ఈ నాకు మందు కావాలని నీకు ఎందుకు అనిపించింది రైజు నా పేరు విజు సార్ విజ్జు విజ్జు అని పిలుస్తే కుక్కను పిలుస్తున్నట్టుంది అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నాకు కుక్కవే కదరా పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ నువ్వు కాదని తెలిసినవా సారీ సార్ అరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావురా పంది కూర బాగా చేస్తా సార్ తప్పలేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది పంది కూరే ఉండు హలో తెలుసులేవయ్యా ఏంటి ఎక్కడున్నావు ఉన్నావు జ్యోతిలక్ష్మిట్లేనా నేను నా ఇంట్లో ఉన్నా గుడ్ బాయ్ షూస్ ఏమైనా దొరికా ఎంత ఈజీగా అడిగావయ్యా షూస్ అంటే ఏమైనా షూస్ అనుకున్నా దొరకడానికి పైగా కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ ఎక్కడ అయింది అనదర్ ఎయిటీన్ అవర్స్ మోర్ ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి తినే కాదు వాళ్ళ అమ్మని కూడా క్యాచ్ చేస్తా డోంట్ వర్రీ ఓకే మీరు ఎక్కడికి రా సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకొని వెళ్తున్నా సార్ ఫ్యూచర్ ప్లాన్స్ అవును లేదు సార్ అది మీకు హాఫ్ బాల్ కావాలా ఫుల్ బాల్ కావాలని అని ఫుల్ బాల్ చేయండి ఓకే సార్ ఓకే గురుజీ ఫుల్ బాల్ చేస్తా చేస్తా సార్ అన్న తల్పేసే రిలాక్స్డ్ సార్ కెర్రా బ్రెయిన్ లెస్ పీపుల్ వాడి గడ్డన్ తప్ప మనిషి గొడ్డు నన్నేదు కూర్చున్నావ్ నీ బాస్ ఏం చేస్తుంటావ్ నీకు తెలిసిరా నిజం బావా వొట్టు ఆ పొట్టు మ్యాన్ ఆఫ్ ఫైర్ మ్యాన్ ఫైర్ అంట అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పం చేస్తున్నారేమో అనుకురా

మిస్టర్ ఏసిపి జ్యోతి మనీ రెడీ చేసుకోమని చెప్పు ఐ కీప్ మై వర్డ్ యూ టు కీప్ యువర్ వర్డ్ దిస్ ఈస్ బ్రహ్మి మ్యాన్ ఆఫ్ ఫైర్ వెయిట్ వెయిట్ జస్ట్ వెయిట్ అరే నేను ఎవరు అనుకుంటున్నారా రెండు రాష్ట్రాలు నా ఫ్రెండ్స్ తెలుసా ఇడియట్ రాస్కిల్ ఫుల్ నాన్సెన్స్ ఫెలో వెయిట్ ఎవరమ్మా వాళ్ళంతా కిడ్నాపర్సా

అంటే నీకు తెలియకుండా నీ ఇంట్లోకి నీ రూమ్ లోకి నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా ప్రమాణ పూర్తిగా నాకు తెలియదు అమ్మా కావాలంటే మీ అమ్మని అడుగు అమ్మ పేరు ఎత్తావో చంపేస్తా నువ్వు ఎక్కడ దొరికేవే తల్లి నేను కాదమ్మా లుక్ ఎట్ మై ఐడెంటిటీ లుక్ లుక్ క్లియర్లీ ఓహో కిడ్నాపర్ చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా ఎవరికి దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావు అనమాట